హలో అందరికీ ప్రైజ్ లార్డ్. బైబిల్లో ఇలా ఉంటుంది, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు చేరలేరన్నమాట నమ్మదగినది. సో ఈ లోకంలో ఎవరైతే దేవుని ప్రేమను తెలుసుకొని ఆయనను అంగీకరిస్తారో వారికి మాత్రమే పరలోకం అనుగ్రహించబడుతుంది. సో ఇది బైబిల్ తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. ఆయన బోధనలు మన మనసును మార్చేవి, మనకు నెమ్మదిని కలుగజేసేవి, మనకు ధైర్యాన్ని ఇచ్చేవి, మనకు మార్గాన్ని తెలియజేసేవి. కనుక ఆ బోధనలు విని ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన దృష్టికి ప్రియమైన వారముగా ఉందాము. Thank you. Amen. కేవలం ఎంటర్టైన్మెంటే కాదు, సో దేవుని వాక్యాన్ని కూడా మనం ఎంకరేజ్ చేద్దాం. అందుకోసం దయచేసి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫర్ మోర్ వీడియోస్. మనందరికీ దేవుని కృప కాపుదల మనకందరికీ తోడుగా ఉండుగాక. ఆమెన్.